Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో నక్షత్ర రాశి మార్చడం అని చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. నక్షత్ర మార్పులు అన్ని రాశులపై శుభాశుభ ప్రభావాలు చూపుతాయి. శుక్రుడి నక్షత్ర రాశి మార్పు వలన ఏ రాశుల వారు ప్రకాశిస్తాయో తెలుసుకుందాం. August పదకొండున శుక్రుడు నక్షత్ర రాశిని మార్చడానికి వెళ్తాడు. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు శారీరక ఆనందము, వైవాహిక ఆనందము, కీర్తి, కళ, ప్రతిభ, అందం, ప్రేమ, కామం, ఫ్యాషన్, రూపకల్పనకు ప్రధాన గ్రహము. వృషభము, తులారాశి శుక్రుడు అధిపతి. మీనరాశి వారి అత్యున్నత రాశి, కన్యరాశికి అత్యల్ప రాశి. ధనుసు రాశి వారు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దాన ధర్మాలు చేసే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి పనికి ప్రశంసలు లభిస్తాయి. వివాహ అవకాశాలు అద్భుతంగా పెరుగుతాయి. కుటుంబంలో కూడా శుభకార్యాలు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారు మంచి ఫలితాలు పొందుతారు. ధనలాభం పొందే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. విద్యారంగానికి సంబంధించిన వారికి ఈ యొక్క సమయము పని వ్యాపారంలో లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయకండి. వివాహ అవకాశాలు కూడా అభివృద్ధిలోనికి వస్తాయి. మేషరాశి వారు మేషరాశి వారికి శుక్రుని సంచారం శుభదాయకంగా లాభాలను తీసుకువస్తుంది. ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషాలు వెలువరిస్తాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. కన్యరాశి వారు ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు వచ్చే అవకాశం ఉంది. స్థిరాస్తికి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులకి ఈ యొక్క సమయం అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఈసారి వరం కొత్త పని, ఇది వరమని చెప్పవచ్చు. కొత్త పనులు ప్రారంభించడానికి సమయం సరిపోతుంది. పనిలో విజయం సాధించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కుటుంబంలో సంతోషము, ఆనందము వెల్లివిరుస్తాయి. ఆర్థిక పరంగా కూడా లాభాలు కలుగుతాయి. దీనివల్ల ఆర్థికంగా లాభాల బాట పడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.